అని ఏదైనా అందరితో కలిసిపోవాలి ఫోన్ ఆయన కొంచెం నా మర్యాద వాళ్ళకు తీర్చేదేమో మంచిగా ఆశిస్తాం నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళ బేమర్యాద అదే మీరు ఎవడ సంసారి చెప్పండి ఎవడు చెప్పండి చెప్పా ఎవడొస్తుందో చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినా ఇయో నాకు ముంటే కట్టుకొని రేపు ఎన్నికల కూడా తీసుకుంటాను నేను బైక్ తిరిగిపోతే రోజు లక్ష రూపాయలు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయిపోయింది ముందే మీరు డబ్బులు తీసుకున్నారు అయితే ఏమైంది అన్నీ అయితే బండి కూర ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుచుకుని ముందు వెళ్తే డబ్బులు లేవు ట్యాంక్ ఇచ్చిన ఇచ్చినాక మనడు అడుగు వేయ ఇంత ముందు వేలు కట్టు అప్పుడే తప్పే చేసినా లెక్క పెట్టి ఐదు పదివేలేదు నేను పచ్చాడేనా గట్టి ఉంటది పరిస్థితి ఈ వైస్టల్లో కూడా రావడం జరిగింది ఇప్పుడు తెలుసు నాకు ఎందుకంటే నా పక్కన ఇంట్లో వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఛాయ్ ఇచ్చి మంచి నడిచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోవడం నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయలు నేను ఇష్టం భోజనూరు వాళ్ళు చాయకపోయారు ఇది తీన్మార్ మాలిగాడి చేసిన లెక్కిది వారి వరుసలు ఇవాళ ఒక మందలస్వామ్యాలైోడు నిఖరసన ఉద్యమకారుని ఇవాళ తుంగతూర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్ దంతా చేసిన లే చేసిన ఏంతా చేస్తాను నేను నా దందంతా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు అటువంటి వారి చిల్లర చిల్లదాందలు నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మలే స్టూడియోలో కూర్చున్నారు మరి అతను చేపించాడు అనుకోవాలా ఎవరు చేయించిన అనుకోవాలి నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా బీసీలు అంటారు ఎస్సీలు అంటారు ఎస్టీలు అంటారు సామాజిక న్యాయం ఎక్కడ పని సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ మెయిల్ సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి గడవిగ్రా తుంగతుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం పోతే ఇంతకంటే ద్రో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మలిచి నుర నువ్వు అన్ని మలిచి నొక్కో ఎవడు నువడా నూక్కో కొడక మల్ల కనుక ఇది వేస్తే తొక్కి నేను కథరే తొక్క బాసు చూసుకున్నాను మంద్ర సామినట్టు ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగ దుర్తి పోరు గడ్డ కొట్లని గడ్డ కానీ మిమ్మల్ని మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి మమ్మల్ని చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర దిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాజీ మంత్రి కావాలని కొట్టలే మేము కొట్టే అధిష్టానం పోయి ఇయ్యాలి మాజీ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు అని అందరు నా అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమే వద్దురా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తాయి సామాజికంగా మాదిగలకు కూడా అవకాశం అవకాశం అని చెప్పి నా ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓరువురుతున్నారు అది నీ కర్మ కానీ సమాజంలో చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గ్యాంగులు ఎవరు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్న నా ఇంట్లో నా అన్నముల ఈసం గారిపోయినా కూడా మారిని తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసులు యంత్రాంగారు కూడా చెప్తున్నాను నేను నిజంగానే నాకు ఎవరు డబ్బు చేసే బాను ఎవరు